అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు నగరాల్లో డొనాల్డ్ ట్రంప్కు వ్యతిరేకంగా భారీ నిరసనలు చేస్తున్నారు. నో కింగ్స్ అనేటటువంటి పేరుతో ఈ నిరసనలు నిర్వహిస్తున్నారు. శనివారం న్యూయార్క్, శాన్ ఫ్రాన్సిస్కో వంటి నగరాలలో ప్రజలు రోడ్లపైకి వచ్చారు. ట్రంప్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి అధికార రిపబ్లిక్ పార్టీ మాత్రం వీటిని అమెరికాను ద్వేషించే ర్యాలీలుగా విమర్శిస్తుంటే దేశమంతా 2700కు పైగా నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. మరి అమెరికాలోని చిన్న గ్రామాల సైతము పెద్ద నగరాల వరకు కూడా ప్రజలు హోరెత్తించారు నిరసనలతో. మరి ట్రంప్ ఫ్లోరిడా నివాసం దగ్గర కూడా ప్రదర్శన నిర్వహించారు తనకు వ్యతిరేకంగా. ఈ ఏడాది ట్రంప్ కఠిన చర్యల వలన ఈ వ్యతిరేకంగా జూన్ 14న ట్రంప్ పుట్టినటువంటి రోజున జరిగినటువంటి ర్యాలీలను తాజా ర్యాలీలు కూడా గుర్తు చేస్తున్నాయి. మరి ట్రంప్ మీడియాపై దాడి చేయడం, రాజకీయ ప్రత్యర్థులపైన కేసులు పెట్టడం, ఆయన పాలన నియంత పరిపాలన చేస్తున్నారు అని ప్రజలు ఆగ్రహం చేయడం, ట్రంప్ అధ్యక్షుడిగా తన పరిపాలనను పూర్తి అధికారంగా భావిస్తున్నాడు. కానీ అమెరికాలో రాజులు ఉండరు అని ఉద్యమ నిర్వహణకారులు నిలదీస్తున్నారు. ప్రస్తుతం అమెరికా గవర్నమెంట్ షట్డౌన్ చేసింది. దీంతో వేల మంది ప్రభుత్వ ఉద్యోగులను తొలగించింది. ఈ పరిణామాలు ఉద్యోగుల్లో తీవ్రమైనటువంటి ఆగ్రహ ఆవేశాలను దారితీశాయి. మేము అమెరికాను ప్రేమిస్తాం కానీ ట్రంప్ను కాదు అని నిరసనకారులు నినాదించడం, మరి ట్రంప్ పెద్దగా స్పందించకపోవడం దీనిపైన, వాళ్ళు నన్ను రాజుగా చెప్తున్నారు కానీ నేను రాజు కాదు అని ఫ్యాక్స్ న్యూస్ ఆయన ఇచ్చి ఇంటర్వ్యూలో అన్నారు. ఈ నిరసనలు హేట్ అమెరికా ర్యాలీలు అని ఆయన అనుచరుడు స్పీకర్ మైక్ జాన్సన్ అన్నారు. మరి ఈ ర్యాలీల్లో పాల్గొంటున్న వారు డెమోక్రటిక్ తీవ్రవాద విభాగం అని కూడా దుయ్యబట్టారు. ఇక ఈ ఉద్యమానికి మద్దతుగా లండన్, బార్సిలోనా వంటి నగరాల్లో కూడా అమెరికా ఎంబసీ ముందు నిరసనలు జరిగాయి. ఈ నిరసనలకు డెమోక్రటిక్ పార్టీ మద్దతు తెలిపింది. మరి ఈ విధమైనటువంటి ట్రంప్కు వ్యతిరేకత వస్తున్నటువంటిది పరిస్థితి. నమస్తే.